కుంభరాశి వారి జాతకం నాశనం కావడానికి అతిపెద్ద నాలుగు ప్రధాన కారణాలు ఇవే. మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో. అసలు కుంభరాశి వారి జాతకం నాశనం కావడానికి అతిపెద్ద నాలుగు ప్రధాన కారణాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు కుంభరాశి వారికి జాతకం నాశనం కావడానికి అతిపెద్ద నాలుగు ప్రధాన కారణాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు కుంభరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే కుంభరాశి వారు చాలా వరకు కూడా అయితే ప్రశాంతవంతమైన వాతావరణం అయితే నెలకొంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో గురు గ్రహం నాలుగవ భావంలో సంచరించడం వల్ల కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయనే చెప్పవచ్చు. శుక్రుడు రాహు గ్రహాలు రెండవ భావంలో సంచరించడం వల్ల కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయనే చెప్పాలి. పెద్దవారి ఆశీర్వాదం కూడా అయితే లభిస్తుందనే చెప్పవచ్చు. అలాగే సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే పూర్తిగా ఉండబోతుందనే చెప్పాలి. విదేశీ విదేశీల్లో చదువుకోవాలనుకుంటున్న వారి యొక్క కలలు కూడా నెరవేరుతాయనే చెప్పుకోవాలి. అలాగే పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే జాగ్రత్త అవసరం అనే చెప్పవచ్చు. అలాగే వైవాహిక దాంపత్య జీవితంలో అయితే కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొంటారనే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే కుటుంబ సభ్యులతో విహారయాత్రలు కూడా చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇంటిలో పలు శుభకార్యాలు కూడా జరుగుతాయనే చెప్పాలి. పూర్వీకుల ఆస్తి విషయాల్లో కూడా అయితే అనుకూలతగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో అయితే కుంభరాశి వారికి చాలా వరకు కూడా మెరుగ్గా ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే సూర్యుడు, బుధుడు గ్రహాలు పదకొండవ భావంలో సంచరించడం వల్ల అనవసరపు ఖర్చులు అయితే పెరుగుతాయనే చెప్పాలి. శుక్రుడు, రాహు గ్రహాలు రెండవ భావంలో సంచరించడం వల్ల ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి యోగం అయితే ఉంటుందనే చెప్పాలి. పెద్ద పెట్టుబడులు మంచి లాభాలు కూడా వస్తాయనే చెప్పుకోవచ్చు. వ్యాపారాల్లో లాభదాయకమైన ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు ఆర్థిక లాభాలు కూడా పెరుగుతాయనే చెప్పుకోవాలి. అయితే వీటన్నిటి ద్వారా కూడా అయితే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. విద్య, వైద్య ఖర్చులు కూడా పెరుగుతాయనే చెప్పాలి. బుధుడు, సూర్యగ్రహాలు సానుకూలంగా ఉండటం వల్ల అయితే మాత్రం ఆదాయ పరిస్థితులు మరింత మెరుగుపడతాయనే చెప్పుకోవచ్చు. ఆదాయ వనరులు కూడా పెరుగుతాయనే చెప్పాలి. ఆర్థిక లావాదేవీల్లో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక కుంభరాశికి చెందిన వారికి వృత్తిపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృత్తిపరమైన జీవితంలో అయితే మార్పులు అయితే చోటు చేసుకుంటాయనే చెప్పాలి. పదవ భావంలో కుజుడు ఐదవ భావంలో సంచరించడం వల్ల అయితే మాత్రం ఉద్యోగంలో మార్పులు అయితే జరుగుతాయనే చెప్పాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా అయితే లభిస్తాయనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు చాలా మంచి అవకాశాలు అయితే లభించేటువంటి అవకాశం ఉంటుంది. సహ ఉద్యోగుల సహకారం కూడా పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. పై అధికారుల మద్దతు కూడా అయితే మీరు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగం ద్వారా అయితే అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అలాగే విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో కుంభరాశి వారు, వారికి ఇది చాలా లాభదాయకమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పిడి కూడా జరుగుతుందనే చెప్పాలి. వ్యాపారస్తులకు కొత్త ప్రాజెక్టులు కూడా అయితే ప్రారంభిస్తారనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి ఎవరైతే కుంభరాశి వారు IT రంగంలో పనిచేస్తారో వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. అన్ని విధాలుగాను కూడా అయితే ఉద్యోగంలో చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అయితే అంతా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. కొత్త వ్యాపార ప్రాజెక్టులు కూడా అయితే ప్రారంభం అవుతాయనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార విస్తరణ కూడా జరుగుతుందనే చెప్పాలి. జీవిత భాగస్వామితో వ్యాపార భాగస్వాములతో అయితే మాత్రం చాలా అద్భుతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. పెట్టుబడులపై మంచి లాభాలు కూడా వస్తాయనే చెప్పాలి. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పుకోవచ్చు. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా అయితే ఉంటాయనే చెప్పాలి. ప్రభుత్వ అనుమతి కూడా చాలా సులభంగా అయితే లభిస్తుందనే చెప్పుకోవచ్చు. బ్యాంకు రుణాలు కూడా చాలా సులభంగా మంజూరవుతాయనే చెప్పాలి. వ్యాపార భాగస్వాముల నుండి సహకారం కూడా అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పుకోవాలి. అలాగే కొత్త వ్యాపార అవకాశాలు కూడా అయితే లభిస్తాయనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి వ్యాపార పరంగా అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుందనే చెప్పాలి. అలాగే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి వ్యాపారాలు లాభదాయకంగా అయితే ఉంటాయనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మద్దతు కూడా అయితే మీకు పూర్తిగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ఈ సమయంలో చాలా బాగా కలిసి వస్తుందనే చెప్పాలి. ఆన్లైన్ వ్యాపారాలు చేసేవారికి కూడా చాలా లాభాలు అయితే ఈ సమయంలో ఉండబోతున్నాయి. ఇలా వ్యాపార రీత్యా అయితే చాలా వరకు కూడా అనుకూలంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ముందుకు సాగుతుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఇలా మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా వృత్తి వ్యాపారాల్లో అయితే చాలా అద్భుతంగా అయితే రాణిస్తూ మీ యొక్క వృత్తి వ్యాపారాల జీవితంలో అయితే అద్భుతంగా ముందుకు సాగుతారనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే చాలా వరకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. కొత్తగా ప్రేమ సంబంధాలు ఏర్పడిన వారికి ప్రేమ వివాహ యోగం కూడా అయితే ఉంటుందనే చెప్పాలి. అలాగే ప్రేమికుల మధ్య అనుకూలత కూడా పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుందనే చెప్పాలి. ప్రేమ వివాహాల విషయాల్లో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తేనే మీ యొక్క ప్రేమపరమైన జీవితం చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అలాగే ఇక వైవాహిక దాంపత్య జీవితంలో కొన్ని సవాళ్ళు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో సయోధ్య కూడా నెలకొనేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారి జాతకం నాశనం కావడానికి అతిపెద్ద నాలుగు ప్రధాన కారణాలు ఇవే అని చెప్పాం కదా. ఆ నాలుగు ప్రధాన కారణాలు ఏమిటి అంటే వీరు ఇతరులను చాలా త్వరగా నమ్మేస్తూ ఉంటారు. దీనివల్ల వీరి యొక్క జీవితం నాశనం అయ్యేందుకైతే చాలా వరకు సూచనలు అయితే ఉంటాయనే చెప్పాలి. అలాగే ఇతరులను నమ్మి చాలా సులభంగా అయితే డబ్బు అనేది ఇచ్చేస్తూ ఉంటారు. వీరు ఎంత కష్టపడి సంపాదించినా అలా ఇవ్వడం వల్ల అయితే వారు తిరిగి ఇవ్వకుండా మిమ్మల్ని ఎదిరిస్తూ ఉంటారు. అలా కూడా మీ యొక్క జీవితం అయితే నాశనం కావడానికి చాలా వరకు అయితే సూచనలు అయితే ఉంటాయనే చెప్పాలి. కాబట్టి ఎట్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరిని అయితే అంత సులభంగా నమ్మకుండా ఉంటేనే మీ యొక్క జీవితం అయితే బాగుంటుందనే చెప్పవచ్చు. చూసారు కదా, అసలు కుంభరాశి వారి జాతకం నాశనం కావడానికి పెద్ద నాలుగు కారణాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.